ఫ్రెండ్స్, మొత్తానికి 36 చోట్ల బస్తాలన్నీ దింపినాం. లాస్ట్ చోట అయితే బస్తాలన్నీ దింపేస్తున్నాం, అయిపోయింది, అన్లోడింగ్ అయిపోతుంది. మొత్తానికి 36 చోట్ల అయితే దింపినాం ఫ్రెండ్స్. 36 ఇంట్లల్లో రోడ్డు మీద బండి ముందుకు పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోయినాం. 36 ఇంట్లల్లో సరుకు అయితే దిగింది ఈ ఊర్లో. లింగగూడెం, గుండాల దగ్గర లింగగూడెంలో అయితే అన్లోడింగ్ అయింది మన బండి.
మొత్తం ఈయనే దించు, ఆడే తీసుకుంటాడు అతను.
ఫైనల్లీ లాస్ట్, ఇంకా లాస్ట్ బస్తా 36వ ఇల్లు. ఇప్పుడు ఇంట్లోకి వెళ్తుంది చూడండి సరుకు. 36వ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. 36 ఇంట్లల్లో దింపినాం మేము బస్తాలన్నీ. 400 బస్తాలు. లాస్ట్ బస్తా అన్లోడింగ్ అయితే అయిపోయింది.
అయిపోయినాయి.
ఇంకా ఫైనల్లీ అన్లోడ్ అయిపోయింది. ఇంకా గుండాల వెళ్ళి రిసీవ్డ్ రాయించుకొని ఖమ్మం అయితే బయలుదేరిపోదాం. ఫ్రెండ్స్, వీడియోని నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి. ఇలాంటి మరికొన్ని లారీకి సంబంధించిన వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది మొత్తం కామెంట్స్ రూపంలో అయితే తెలపండి. ఇక్కడ చూస్తున్నారా, క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎండ కొడుతుంది, నీడ వస్తుంది, ఎండ కొడుతుంది, నీడ వస్తుంది. బాడీలో కొద్ది గొప్ప మందు మిలుగుంది. ఇది మొత్తం ఊడ్చేద్దాం. ఊడ్చిన తర్వాత డోర్ వేసుకొని ఇంకా బయలుదేరిపోవడం friends. Thank you friends for watching.